ఒకప్పుడు భారతదేశంలో విద్య అనేది ఒక వ్యాపారం కాదు, అదొక పవిత్రమైన బంధం. ఒక గురువు ఒక శిష్యుడి మధ్య బంధం. ఫీజులు లేని విద్య, ర్యాంకులు లేని అభ్యాసం. అది ఒక అపారమైన జ్ఞానం. దాని పేరే గురుకుల వ్యవస్థ. మన సనాతన విద్య యొక్క ఆత్మ అది. కానీ నేడు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలి. ఆ ఆత్మ ఎక్కడ పోయింది? మనం దాన్ని ఎక్కడ కోల్పోయాం? గురుకులంలో విద్య అంటే కేవలం చదవడం కాదు, జీవించడం, నేర్చుకోవడం. అక్కడ పుస్తకాలు మాత్రమే కాదు, గొప్ప జీవన విలువలు ఉన్నాయి. ధర్మం ఉంది, మానవత్వం ఉంది. అక్కడ ప- పగలు ఉదయాన్నే లేచి శిష్యుడు గురువుకు సేవ చేస్తాడు, ప్రకృతితో కలిసి జీవిస్తాడు. అక్కడ గురుకులంలో యోగ, ధ్యానం, ఆయుర్వేదం, సంగీతం, యుద్ధకళ, వ్యవసాయం, ఇలా ఒక పూర్తి వ్యక్తిత్వాన్ని అక్కడ నిర్మించేవారు. అక్కడ ఎటువంటి పోటీ లేదు, ఎటువంటి భయం లేదు, ఎటువంటి శిక్ష లేదు. కేవలం సెల్ఫ్ డెవలప్మెంట్ మాత్రమే ఉండేది. గురుకుల వ్యవస్థ లోకానికి ఒక గొప్ప నిజాన్ని చూపించింది, అదే సమానత్వం. అక్కడ కులం లేదు, ధనం లేదు, పేద ధనిక తేడా లేదు. అందరికీ ఒకే బట్టలు, ఒకే భోజనం, ఒకే గురువు. ఎవరైనా వచ్చి చదువుకునే ఒక పవిత్ర స్థలం అది. అది ఒక పాఠశాల కాదు, అదొక కుటుంబం. గురువు తండ్రి లాంటివాడు, శిష్యులు పిల్లలు లాంటి వారు. కానీ ఆ తర్వాత బ్రిటిష్ వారు వచ్చారు. వాళ్ళు మన వ్యవస్థలోని అన్నిటినీ మార్చేశారు. క్యారెక్టర్తో నిండిన మన విద్యను కేవలం పరీక్షలతో నిండిన విద్యగా మార్చేశారు. మన గురుకులాలు విలువలను నేర్పితే వారి స్కూళ్ళు కేవలం ఉద్యోగులను తయారు చేశాయి. వాళ్ళు మనుషులను కొలవలేదు, కేవలం మార్కులను కొలిచారు. మరి నేడు ఒకటి కాదు, రెండు శతాబ్దాల తర్వాత కూడా మన పిల్లలు ఇంకా అదే పాత పనికిరాని వ్యవస్థలోనే చిక్కుకొని ఉన్నారు. మనం లక్షలు లక్షలు ఖర్చు పెడతాం, కానీ జీవించడం మాత్రం నేర్చుకోము. పుస్తకాలను మెమరైజ్ చేస్తాం, కానీ సారాంశాన్ని అర్థం చేసుకోము. పక్కవాడితో పోటీ పడతాం, కానీ వ్యక్తిగా మనం ఎదగం. అందుకే నేను సూటిగా అడుగుతున్నాను, దీనిని మీరు విద్య అంటారా, లేదా ఒత్తిడిలో బ్రతకడానికి చేస్తున్న ఒక పోరాటమా? గురుకులం నేర్పింది శాంతి, వినయం. నేడు మనం నేర్పుతున్నది ఒత్తిడి, ఆందోళన, అప్పులు. టెక్నాలజీ పెరిగింది నిజమే, కానీ మనుషులలో మానవత్వం తగ్గిపోయాయి. మనం ఇప్పుడు పూర్తిగా గతానికి తిరిగి వెళ్ళాల్సిన అవసరం లేదు, కానీ ఆ గతం మనకు ఇచ్చిన గొప్ప విలువలను తిరిగి తీసుకోవాలి. విలువలతో కూడిన విద్య, మనసున్న మనుషులను తయారు చేసే విద్య, అదే ఈ కొత్త భారత్కు అత్యవసరం. ఇక్కడ ఈ ప్రయాణం మొదలవుతుంది. నిజమైన విద్య కోసం వేసే అడుగు ఇది. సత్యానికి స్వాగతం.